భారత్ మాతా కీ జై! బీజేపీ! భారతీయ నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. కాంగ్రెస్, కాంగ్రెస్ వద్దురా నాయన.
వెంటనే వన్ టైం ఎమ్మెల్యే వెంటనే, వన్ టైం ఎమ్మెల్యే వెంటనే, వన్ టైం ఎమ్మెల్యే వెంటనే, వన్ టైం ఎమ్మెల్యే వెంటనే. నిలిచిపోయిన ఫ్లైఓవర్ పనులను వెంటనే, నిలిచిపోయిన ఫ్లైఓవర్ పనులను వెంటనే, ఫ్లైఓవర్ పెండింగ్ బిల్లులను వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. భారత్ మాతా key.
One time M L A down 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 down. One time M L A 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 down down. Bharat Mata key
వెంటనే నిలిచిపోయిన ఫ్లైఓవర్ బిల్లులను వెంటనే.
Rural M L A, rural M L A, rural M L A, rural M L A రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. కాంగ్రెస్ చేతకాని రూరల్ ఎమ్మెల్యే, చేతకాని రూరల్ ఎమ్మెల్యే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారతీయ జనతా పార్టీ.
సుదర్శన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, భూపత్ రెడ్డి, భూపత్ రెడ్డి, భూపత్ రెడ్డి, భూపత్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
తరబడి నుంచి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చిన ఇక్కడ ఏదైతే ఈ మాధవ్ నగర్ ఆర్ఓబి ఉందో, ఈ ఆర్ఓబి ఈ జిల్లాకు ఇటు రూరల్ ప్రాంతం కానీ వేరే జిల్లాల నుంచి వచ్చే వాళ్ళు కానీ ముఖద్వారమైన మాధవ్ నగర్ ఆర్ఓబి అనే పనులను ఎంత ఘోరం అంటే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చిన తర్వాత కూడా కేవలం కాంట్రాక్టర్కు అటు అర్సపల్లి కానీ ఇది కానీ పది కోట్ల రూపాయల బకాయిలు పడ్డారు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రము తమ డబ్బులు డిపాజిట్ చేసిన తర్వాత కూడా ఇలా ఎంత ఘోరం ఉందంటే నిన్న ఒక బాలెంత దాని మీద పోతున్నప్పుడు ఆ బండి మీద నుంచి పడ్డ తర్వాత సందర్భంగా రోజు వందల మంది పడుతున్నారు. ఆ రోడ్డు చూసిన తర్వాత చాలామంది అడుగుతున్నారు, సార్ మా పరిస్థితి ఏంది? మరి ఇక్కడి నుంచే రోజు జిల్లా కలెక్టర్ కానీ ఈడ మంత్రి కానీ మంత్రి నేనే పెత్తనం అంటాడు, ముసలాయన బోధన్ శాసనసభ్యుడు అన్నిట్లలో ఇన్వాల్వ్ అవుతావు, మరి ఈ రోడ్డు కనబడతలేదా సుదర్శన్ రెడ్డి అని అడుగుతున్నాను. ఇవాళ ఇంత ఘోరం ఉంది. ఆడికేమో కాంట్రాక్టర్కి డబ్బులు ఇయ్యరు, పని చేస్తామని చెప్పి సిద్ధం వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇయ్యరు. కానీ కేవలం అంబులెన్స్ ఉంటే వదలమను, ఏ అంబులెన్స్ వదలమను, ఏదైతే కేవలం సుదర్శన్ రెడ్డి యొక్క శాతకానితనంతో, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి యొక్క చాతకానితనంతో ప్రాంతంలో ఇద్దరు ఎమ్మెల్యేని గెలిపిస్తే, ఒక ఆయన ఎమ్మెల్యేనేమో భూపతి రెడ్డి గారు సొంతది ఇది, సుదర్శన్ రెడ్డి తన ఊరికి పోవాలన్నా తన ఇంటికి పోవాలన్నా ఇదే ప్రాంతం నుంచి పోవాలి. మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు ఇంటి దగ్గర ఉన్న రోడ్డు ఇదే. ఈ పరిస్థితి ఉందంటే కాంగ్రెస్ యొక్క పరిస్థితి ఏందో మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మేము ఇప్పుడే డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, ఏదైతే పది కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయో వెంటనే మంజూరు చేయాలి. తొంభై మూడు కోట్లతో ఈ బ్రిడ్జ్ మంజూరైతే కేంద్ర ప్రభుత్వం వాటా వెంటనే డిపాజిట్ చేసింది. ఆ డబ్బులు ఇవ్వక ఇవాళ ఈ పనిని ఆపడం జరుగుతుంది. నేను ఇవాళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నా, సుదర్శన్ రెడ్డి రేపు స్థానిక ఎన్నికలకు వెళ్తున్నావు, సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్ అడుగుతున్నావు, ఈ రోడ్డు మీద పోతున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నా నేను, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్య వైఖరికి మీరు ఏమని జవాబు చెప్తారని అడుగుతున్నాను నేను ఇవాళ. కాబట్టే ఒక దిక్కు రాజకీయాలు అందరూ బిజీ ఉన్న సమయంలో కూడా ఆడ పడుతున్న నా అక్క చెల్లెళ్ళు నా అన్నతమ్ములను చూసి గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారు ఎన్నో సమీక్షలు కోరిండు, ఆర్ఓబి కంప్లీట్ చేయరు, ఆర్ఓబి కంప్లీట్ చేయరు అని చెప్పి. ఈ తొంభై మూడు కోట్లు సరిపోవు, ఇంకో పది కోట్లు కావాలని అడిగారు. మొత్తం కలిస్తే ఒక వంద మూడు కోట్లు. కానీ పది కోట్ల ప్రపోజల్ పోయి పదిహేను నెలలైంది, ఇప్పటికీ ప్రపోజల్ శాంక్షన్ లేదు. ఈ రోడ్ ఎట్లా కంప్లీట్ చేయాలి, ఈ బ్రిడ్జ్ ఎట్లా కంప్లీట్ చేయాలి, నిజ INDOOR జిల్లా ప్రజల్ని ఏ రకంగా ఆదుకోవాలి? కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కలెక్టర్ ఫ్యామిలీ కూడా ఇప్పుడే అక్కడికే పోతుంది. ఆ రోడ్లో ఏ రకంగా ప్రయాణం చేస్తున్నారు? నేను అనేది కనీసం వీళ్ళు కోట్ల కోట్ల రూపాయలు మాట్లాడుతున్నారు. ఈడ పక్కనే పోటీ చేసిన షబ్బీర్ అలీ రెండు వేల గజాలు ఇల్లు కట్టుకుంటున్నాడు. భూపతి రెడ్డి అన్ని దగ్గర వసూలు చేస్తున్నాడు. సుదర్శన్ రెడ్డి అన్ని దగ్గర పెత్తనం చేస్తున్నాడు. నేను వీళ్ళని అడుగుతున్నా, మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈ రాష్ట్రం లేదో కాంగ్రెస్ దున్నుతుంది దుక్కుతుంది అని చెప్తున్నావు. దున్నేది దుక్కేది అక్కడ వెనుక చూడు కనబడుతుంది. మీరు రాకముందు ఏ గోడలు కట్టిర్రో అవే గోడలు ఉన్నాయి తప్ప మీరు వచ్చిన తర్వాత ఈ ఇరవై నెలల్లో మీరు చేసింది శూన్యం అని చెప్తున్నా నేను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తన చేతగాంతనంతో అటు సుదర్శన్ రెడ్డి, ఇటు భూపతి రెడ్డి, ఇటు మహేష్ కుమార్ గౌడ్ ముగ్గురు చేతగానంతో ఉంది. జిల్లా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇది పూర్తి చేయకపోతే భారతీయ జనతా పార్టీ గతంలో చెప్పాం, చెయ్యండి చెయ్యండి అని ఎంపీ గారు తన సమీక్షల్లో చెప్పాడు. కానీ కేవలం డబ్బులు ఇచ్చే దగ్గర బిల్లులకు పర్సంటేజ్ ఇయ్యమని చెప్పి అడిగితే నేను పర్సంటేజ్ ఇయ్యలేని స్టేజ్లో ఉన్నా అని ఆయన అంటాడు. పది కోట్ల రూపాయలు ఆపేసిర్రని చెప్పి కాంట్రాక్టర్ మొత్తుకుంటాడు. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం మేము. మేము ఇవాళ కోరేది ఒకటే, ఇది మా కోసం కాదు, ఆ రోడ్లు అది కంప్లీట్ అయ్యే వరకు కిందున్న రోడ్లను మంచిగా చెప్పేయండి. అలాగే పది కోట్ల రూపాయలు డబ్బులు రిలీజ్ చేపించి ఆ పనిని వెంటనే, ఇదే కాదు అరసపల్లి, మామిడిపల్లి, అడివి మామిడిపల్లి అన్నీ కూడా ఇదే పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేసింది అన్నిటికీ, కానీ కేవలం వీళ్ళు కాలయాపన, వీళ్ళ యొక్క కేవలం కాలయాపన. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. మేము.